హాయ్ అండి, నమస్తే. Welcome to Deepikas vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి నేతి బొబ్బట్లు. ఈ నేతి బొబ్బట్లు విలేజ్ స్టైల్లో చేస్తున్నాం మనం. చాలా ఈజీగా అండ్ సాఫ్ట్గా రెండు వేళ్లతో తుంచే విధంగా ఉంటాయన్నమాట. ఈ బొబ్బట్లలో మనము గోధుమ పిండి వాడుతున్నాము. అలానే చాలా సాఫ్ట్గా రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి ఈ బొబ్బట్లు మనకి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం నేను చెప్తాను. మీరు కూడా ఈ బొబ్బట్లు ఒకసారి ట్రై చేయండి. ఒకరి సహాయం లేకుండా ఎన్ని బొబ్బట్లైనా ఒక్కరే చేసే విధంగా చిన్న టిప్తో చెప్తాను. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్లో రెండు గ్లాసుల శనగపప్పు తీసుకున్నాను. దానిని శుభ్రంగా కడిగేసుకొని రెండు గ్లాసుల పప్పుకి మనం ఆరు గ్లాసుల నీళ్ళు పోస్తాం. ఇప్పుడు పప్పు బాగా ఉడకడానికి ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ తీసుకోండి. ఒకవేళ ఎక్కువైతే మనం వాటర్ అనేది తీసేసుకోవచ్చు అందులో నుంచి. పప్పు ఉడికినాక ఇప్పుడు ఆరు గ్లాసుల నీళ్ళు పోసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్ రానివ్వాలి. ఈలోగా మనం బెల్లం తురుముకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం బెల్లం అంతా తురుముకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాసు బెల్లం తీసుకుంటాము. నేను రెండు గ్లాసులు పప్పు వేసాను కాబట్టి రెండు గ్లాసులు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు మనకి పప్పు ఉడికిపోయింది. పప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని ఒక జాలి దాంట్లో ఇప్పుడు పప్పునంతటిని కూడా మెత్తగా మెదుపుకోవాలి. పప్పు బాగా ఉడికింది కాబట్టి మనకి తొందరగానే మెదుగుతుంది. లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు దీన్ని. ఇలా మెదపలేని వాళ్ళు మిక్సీలో వేసుకొని కూడా మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు అది బాగా మెదిగినాక ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుంటున్నాము. పప్పు రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసుల బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం వేసినాక మనకి కొంచెం వాటర్ అనేది వస్తుంది అనమాట బెల్లంలోంచి. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సుమారు పదిహేను నిమిషాలు ఉడికినాక ఇలా మనకి ఉండలాగా గట్టిగా అవుతుంది అనమాట బెల్లం పప్పు అనేది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. కొంచెం చల్లారితే మనకి ఇంకా గట్టిగా అవుతుంది పూర్ణం అనేది. చూస్తున్నారుగా, చాలా బాగా వచ్చింది మనకి పూర్ణము. మిక్సీలో కూడా వేయకుండానే బాగా ఉడికింది పప్పు కూడా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని పిండి రెడీ చేసుకుందాము. రెండు గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాను. ఏ గ్లాస్ అయితే పప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో గోధుమ పిండి తీసుకున్నాను, రెండు గ్లాసులు. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ ఎంత బాగా కలిపితే మనకి బొబ్బట్లు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మెత్తగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉండలన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కవర్ మీద నెయ్యి వేసుకొని బాగా అప్లై చేసుకోవాలి కవర్ అంతా కూడా నెయ్యితో. ఇప్పుడు మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, అది ఒక ముద్ద తెచ్చి కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పుగా చేసుకున్నాక మనం పూర్ణం తీసుకొచ్చి ఈ పూర్ణంలో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. అది వీడియో మిస్ అయింది. ఇప్పుడు ఆ ఉండని అందులో పెట్టుకొని చుట్టూ కవర్ చేయాలి. ఆ పూర్ణంకి పైన ఎజ్జులు ఏమైనా ఉంటే తీసేయాలి. గోధుమ పిండిది తీసేసుకొని ఈ విధంగా మళ్ళీ ఉండలన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఇంకొక పూర్ణం పెట్టుకొని మళ్ళీ చేసుకోవాలి. గోధుమ పిండి కాబట్టి మనకి వెడల్పుగా అవుతుంది. అదే మైదా పిండి అయితే మనకి వెడల్పు వెళ్ళదు, దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు పూర్ణం పెట్టుకొని చుట్టూ అలాగే క్లోజ్ చేసేయాలి. పూర్ణంలో యాలకుల పొడి నేను వీడియో మిస్ అయింది, మీరు వేసుకోండి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోండి. మీ దగ్గర అరిటాకు ఉన్న అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు ఈ బొబ్బట్లు అనేది. ఇలా వెడల్పుగా చేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నం మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం చేసిన బొబ్బట్టు దానిపైన వేసుకొని బాగా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి రెండు సైడ్లు కూడా.
చాలా ఈజీ మెథడ్లో కూడా ఇప్పుడు నేను ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఒక్కరే ఒకరు వేరే వాళ్ళ సహాయం లేకుండా ఎన్ని బొబ్బట్లైనా ఒక్కరే చేసేసుకునేటట్టు కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా చపాతీ పిండిని తీసుకొని వెడల్పుగా చేసి ముద్ద పెట్టుకొని ఇందులో పూర్ణం ఉండబెట్టేసుకొని ఈ విధంగా చుట్టూ క్లోజ్ చేసేసి పైన ఎడ్జులు ఉంటే ఏమైనా తీసేసి ఈ విధంగా మీరు ఉండలన్నీ కూడా చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి ఫస్ట్. ఇలా ఈ విధంగా మొత్తం ఉండలన్నీ కూడా మనం పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ దగ్గర ఒక కవర్ వేసుకొని దానిపైన వెంట వెంటనే చేసేస్తూ కాల్ చేసుకోవచ్చు. ఒక్కరున్నప్పుడు ఇలా ఒకటి చేసి కాల్చి దానికంటే కూడా అలా ఉండల్లా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని వెంట వెంటనే మనం స్టవ్ దగ్గర ఒత్తేసుకొని ఇలాగా కాల్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ మెథడ్. ఎన్ని బొబ్బట్లైనా కానీ ఒక్కరే చేసేయచ్చు అనమాట. అలాగా ఇలా ముందు ఉండలు రెడీ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మొత్తం అన్నీ కాల్ చేసుకోవచ్చు వెంట వెంటనే. ఈ విధంగా మొత్తం బొబ్బట్లన్నీ కూడా కాల్చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటూ కాల్చుకోండి. నెయ్యి లేని వాళ్ళు, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతో కూడా కాల్చుకోవచ్చు. నూనె వేసుకొని చిన్న చిన్న బొబ్బట్లు చాలా బాగా వచ్చినాయి మనకి. ఇలాగే ఈ విధంగా అన్నీ కూడా కాల్చేసుకొని చూస్తున్నారుగా, చాలా బాగా వచ్చినాయి మనకి బొబ్బట్లన్నీ కూడా. మరి పెద్ద పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్నగా కూడా చేసుకోండి. అలానే గోధుమ పిండి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వెడల్పు కూడా మనకి వెడల్పు అయితే అనమాట. ఎంత లెక్క పలుచగా కావాలంటే అంత లెక్క వెళ్తుంది. అది మైదా పిండి వేస్తే కొంచెం దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి గోధుమ పిండితో బొబ్బట్లు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు bye bye. Thanks for watching.